సిపిఎస్ స్థానంలో తీసుకొచ్చిన జీపీఎస్ గెజిట్ రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, జీఓ 54 రద్దు చేయాలని యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రమేష్ చంద్ర పట్నాయక్, జేఏవీఆర్కే ఈశ్వర్రావులు డిమాండ్ చేశారు. శనివారం సాయంత్రం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం గెజిట్ కాపీని మంటల్లో వేసి దగ్ధం చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం సిపిఎస్ స్థానంలో జీపీఎస్ తీసుకుని రావడం జరిగిందని అన్నారు. అందులో భాగంగానే జీఓ 54 తీసుకుని రావడం జరిగిందన్నారు. నేడు తెలుగుదేశం ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన గెజిట్ నోటిఫికేషన్ను జీఓ 54ను రద్దు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు సేవలకు గుర్తించిన ఇచ్చే పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో యూటీఎఫ్ నాయకులు డి రాము, శ్రీనివాసరావు, ప్రసాదరావు, తిరుపతి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సహాయం చేస్తుందని చెప్పి ఆశించారు. కానీ గత 5 ఏళ్లలో గత ప్రభుత్వం ఎటువంటి నిరంకుశ విధానాలు అవలంబించి ఈరోజు ఉద్యోగులు ఉపాధ్యాయులకు అన్యాయం చేసిందో అన్యాయాన్ని కొనసాగింపుగా ఈ గజెట్ ఇచ్చినట్టు మేమైతే యూటీఎఫ్గా భావిస్తూ ఉన్నాం. ఇది చాలా అనైతికమైనది. దీని మీద సమీక్ష చేయాలి. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఉందో వీరు ఎటువంటి సమీక్ష కానీ ఉద్యోగులతో ఎటువంటి సమావేశం ఏర్పాటు చేయకుండానే ఈ విధంగా గజెట్ను ఏర్పాటు చేయడం, గజెట్ని ఇవ్వడం అనేది ఉద్యోగులు ఉపాధ్యాయులు నెత్తి మీద పెద్ద బండరాయి వేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఎందుకంటే ఈరోజు ఉద్యోగులతోని ఉపాధ్యాయులతోని